నందిగం సురేష్ మరొకసారి అరెస్టు. అరెస్టు ఎందుకు చేశారు అంటే చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఒక కుట్ర, ఒక కక్ష సాధింపులో భాగంగానే ఇది జరిగిందని నేనైతే అనుకుంటున్నా. నిన్న ఒక వ్యక్తి ఏదైతే సురేష్ గారి, నందిగం సురేష్ గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. అక్కడ ఉన్న వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఆ వ్యక్తిని అడిగారు, ఎందుకు దాడి చేస్తున్నావు, ఎందుకు దూషిస్తున్నావు, ఎందుకు తిడుతున్నావు అని అడిగితే అతను ఆ రాజు అనే వ్యక్తి ఏదైతే తాగిన వ్యక్తి వాళ్ళ కారు మీద దాడి చేయడం జరిగింది. కారు మీద దాడి చేయడం జరిగింది. కారుకు కానీ డ్యామేజ్ అయింది. అదేవిధంగా సురేష్ కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, దూషించడం ఇలా జరుగుతుంది. ఏదైతే సురేష్కి సంబంధించిన మనుషులు కానీ అతన్ని పంపించేశారు. ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇలా తిట్టడం కరెక్ట్ కాదు, మా వెహికల్ మీద నువ్వు దాడి చేయడం కరెక్ట్ కాదు అని పంపించేశారు. అయితే సురేష్ గారి భార్య ఎవరైతే రాజు అనే వ్యక్తి ఉన్నాడో అతని మీద కేసు ఫైల్ చేసింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి వెళ్తే అతని కేసుని ఆ కేసు పక్కకు పెట్టేశారు. ఏదైతే సురేష్ గారి భార్య ఇలా ఒక వ్యక్తి వచ్చి మా ఇంటికి వచ్చి ఎలా అంటే అలా ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టి మా కారును ధ్వంసం చేశారు అనని కేసు పెట్టడానికి వెళ్తే ఆ కేసు తీసుకోకుండా ఎవరైతే రాజు ఉన్నాడో ఆ రాజు కంప్లైంట్ చేస్తే, ఆ రాజు చెప్పినప్పుడు కంప్లైంట్ చేసిన దానికి సురేష్ గారిని అరెస్ట్ చేశారు. చూడండి నందిగం సురేష్ని ఎంతగా విచిత్రమో చూడండి. ఇది ఎలా అనిపిస్తుంది? ఇది వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ కారుని ధ్వంసం చేసి ఇష్టం వచ్చినట్టుగా కుటుంబ సభ్యులని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే దానికి పోయి కంప్లైంట్ చేస్తే తిట్టిన వ్యక్తి, దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఎవరైతే నందిగం సురేష్ మీద కేసు పెట్టారో ఆ కేసు పెట్టినందుకు నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? దాడి చేసింది రాజు. నందిగం సురేష్ గారి కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది. కానీ ఎవరిని అరెస్ట్ చేయాలి ఇక్కడ? రాజు గారిని అరెస్ట్ చేయాలి. కానీ నందిగం సురేష్ గారి భార్య కేసు పెట్టినా కానీ కనీసం దాన్ని పట్టించుకోకుండా ఎవరైతే రాజు ఏదైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంప్లైంట్ను ఫైల్ చేసి నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? ఇవన్నీ కక్ష సాధింపుల్లో భాగంగా రెడ్ బుక్లో ఉన్న అంశాల్లో భాగంగానే కనిపిస్తుంది తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది. రాష్ట్రంలో జరుగుతుంది ఏంటబ్బా అంటే పరిపాలన కాదు, అరెస్టులు కొనసాగుతున్నాయనే మరొకసారి మనకి కనిపిస్తుంది కళ్ళారా. ఎందుకంటే మొన్న ఏదైతే వల్లభనేని వంశీ గారిని కానీ బెయిల్ వచ్చింది, మంజూరు అయింది అనే టైంలో కానీ మళ్ళీ ఇంకొక కేసు పెట్టి ఇంకొక కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వల్లభనేని వంశీ గారి పరిస్థితి చూస్తుంటే ఎవరైనా కానీ బాధపడాల్సింది. ఎందుకంటే ఒక్కసారిగా 20 కేజీలు తగ్గిపోయారు. అతను వల్లభనేని వంశీ గారిని చూస్తుంటే ఎవరికైనా బాధ అనిపించింది. కానీ అంత కఠినంగా ఇప్పుడు వ్యవహరిస్తున్నారనే చెప్పుకోవాలి.